Hi friends, global star Ram Charan next project కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. కొన్నాళ్ళుగా డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న గేమ్ చేంజర్ సినిమాలోనే నటిస్తున్నాడు చరణ్. ఇందులో ద్విపాత్ర అభినయం చేయనున్నాడని టాక్ అయితే వినిపిస్తుంది. తొలిసారి రాజకీయ నాయకుడిగా అలాగే ఐఏఎస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నాడని సమాచారం. ఇందుకు సంబంధించిన ఫోటోస్ కూడా నెట్టింట లీక్ అయిన సంగతి తెలిసిందే. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా తర్వాత డైరెక్టర్ బుచ్చిబాబు సనతో ప్రాజెక్టు చేయనున్నారు చరణ్. ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇందులో చెర్రీ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటించనున్నట్లు ఇదివరకే మేకర్స్ అధికారికంగా వెల్లడించారు. ఇక ఇప్పుడు ఈ మూవీ గురించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని, అందులో మరో కథానాయికగా బీటౌన్ బ్యూటీ కృతి సనన్ కనిపించనుందని సమాచారం. ప్రస్తుతం ఈ న్యూస్ ఫిల్మ్ సర్కిల్లో వైరల్ అవుతోంది. కానీ ఇందులో ఎంతవరకు నిజముందనేది మాత్రం తెలియరాలేదు. చరణ్ బుచ్చిబాబు ప్రాజెక్టులో ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉంటుందని తెలియడంతో ఇప్పుడు ఈ ప్రాజెక్టుపై మరింత క్యూరియాసిటీ నెలకొంది. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. అలాగే ఈ సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఇందులో విలన్ గా యానిమల్ ఫేమ్ బాబీ డియోల్ నటించనున్నారట. ఇప్పటికే యానిమల్ సినిమాతో తెలుగులో మంచి ఫాలోయింగ్ వచ్చేసింది. దీంతో ఇప్పుడు నేరుగా మెగా హీరో భారీ బడ్జెట్ ప్రాజెక్టుతో మరోసారి తెలుగు ఆడియన్స్ ముందుకి రానున్నాడు బాబీ. ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలను త్వరలోనే ప్రకటించనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతుండగా ఈ ఏడాది వేసవిలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. అలాగే ఇందులో విజయ్ సేతుపతి ఓ పాత్రలో కనిపించనున్నాడనే ప్రచారం కూడా జరుగుతోంది. అయితే దీనిపై ఇంతవరకు ఎలాంటి క్లారిటీ అయితే రాలేదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.